ఈనాటి వార్తలకు స్వాగతం. Welcome to G T five news. Warangal జిల్లా పట్టణ పద్మశాలి సంఘం ఘనంగా నిర్వహిస్తున్న కార్తీక వనభోజన మహోత్సవానికి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ నెల నవంబర్ పదహారవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు చింతల్ బ్రిడ్జ్ నుండి ఖిలా వరంగల్ వెళ్లే దారిలోని వాకింగ్ గ్రౌండ్స్లో గత ఆరు సంవత్సరాలుగా జరుగుతుందని వరంగల్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు ఆడెపు రవీందర్ తెలిపారు. ఈ కార్యక్రమం కేవలం వనభోజనం మాత్రమే కాదు, మన పద్మశాలి బంధుత్వం, ఐక్యత, ఆత్మీయతకు ప్రతీక. పద్మశాలి ముద్దుబిడ్డలు విద్యారంగంలో, వ్యాపార రంగంలో, వైద్య రంగంలో ప్రతిభను చాటుకుంటూ ఉన్నత శిఖరాలను అధిరోహించారు. ఆ ప్రతిభావంతులందరూ ఈ వేదికను మరింత ప్రకాశవంతం చేయడానికి తమ తమ వ్యాపారాలు, సంస్థలు, ఆసుపత్రులు, సేవా కార్యక్రమాలకు సంబంధించిన ఫ్లెక్సీలు, ప్రమోషన్ డిస్ప్లేలు ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి మన కుల బంధువులందరూ తమ ప్రతిభను, తమ ప్రగతిని, తమ సేవను ఈ వేదికపై ప్రతిబింబింపచేసి మన సమాజ గౌరవాన్ని మరింత ఎత్తుకు తీసుకువెళ్ళండి.
సాయంత్రం ఆరు గంటల వరకు కార్యక్రమం జరపబడును. అందుగాను మన పద్మశాలి కుల బాంధవులు మరియు పరపతి సంఘాలు, అలాగే చేనేత కార్మికులు, చేనేత సంఘాలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
పద్మశాలి జిల్లా కమిటీ, అదేవిధంగా డివిజన్ కమిటీ కార్యవర్గము అందరూ కూడా సంపూర్ణంగా ఈ కార్తీక మాస వనభోజనోత్సవం కార్యక్రమాన్ని పదహారో తారీఖు నవంబర్ ఇరవై ఐదున చింతల్ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర నిర్వహించే ఈ కార్యక్రమానికి ఆశేషంగా పద్మశాలి కుల బాంధవులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడ ఉండబడే ఇక్కడికి రాబడే పెద్దలు, గౌరవప్రదమైన వ్యక్తులు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు, వివిధ సంఘాలు, వివిధ ప్రాంత నాయకులు అందరూ కూడా ఇక్కడికి పాల్పంచుకోవడానికి కోసం అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. వారందరినీ కూడా కలిసిమెలిసి రోజంతా గడపడానికి కోసం ఉదయం పూజా కార్యక్రమాలు, మధ్యాహ్నం భోజన కార్యక్రమం, ఆ తదుపరి సన్మాన కార్యక్రమాలతో పాటుగా సాంస్కృతిక కార్యక్రమాలు, దీపోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కనుక తప్పకుండా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా, వరంగల్ జిల్లా ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దేదీప్యమానంగా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి అందరూ కూడా కలిసి రావాల్సిందిగా, వేలాది మందిగా కలిసి రావాల్సిందిగా పద్మశాలి బిడ్డలను అందరినీ కూడా కోరడం జరుగుతుంది.
ఏడు సంవత్సరాల నుండి కార్తీక వనభోజన కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా మొదలు చేస్తా ఉన్నాం వరంగల్లో.
మా యొక్క వనభోజనాల కార్యక్రమాన్ని చూసుకొని అన్ని కులాలు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ మధ్య కాలంలో అన్ని కులాలు కూడా అదే విధంగా ముందుకు వస్తూ ఉన్నారు. దీనికి నాంది పలికిన పద్మశాలీలకు, దీన్ని నిర్వహిస్తున్న వరంగల్ పట్టణ పద్మశాలి పెద్దలకు అందరికీ ఏదైతున్నదో ఆ క్రెడిట్ వాళ్ళకే దక్కుతుందని చెప్పేసుకుని ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా జిల్లా పద్మశాలి సంఘం కూడా దీనికి ముందుండి అందరూ వనభోజనాల ఉత్సాహవంతులు, పేరు చెప్పగానే ఈ పలా కార్యక్రమం అంటే దానికి చందాలు ఇచ్చేసుకుని ముందుకు వచ్చిన దాతలకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం మరింత జయప్రదం చేయాలి. కార్యక్రమం చాలా పెద్దగా చేస్తా ఉన్నాం, కానీ ఉత్సాహంగా పాల్గొనే వాళ్ళు కూడా నేను పద్మశాలిని, పద్మశాలి ముద్దు బిడ్డను, మనం ఐక్యంగా ఉండాలి, ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి అని చెప్పేసుకొని ఉత్సాహంతో వరంగల్ పట్టణ పరిసర ప్రాంతాల వాళ్ళు కానీ, వరంగల్ పట్టణంలో ఉన్న పద్మశాలీలు కానీ దీంట్లో పాల్గొని దీన్ని విజయవంతం చేయాలని సవినయంగా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నా.